కావలి రెవెన్యూ డివిజన్లో ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు తెలిపారు. ఉపాధి హామీ పనుల్లో జరుగుతున్న అక్రమాలు నిరోధించాలని, పథకంపై అధికారులు తరచూ పరిశీలన చేయాలని కావలి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు టి మాల్యాద్రి మాట్లాడారు. జలదంకి మండలం కేశవరం అనే గ్రామంలో ఇంతవరకు ఉపాధి హామీ పనులే కల్పించలేదన్నారు. కావలి మండలంలో భూసేకరణ చేసిన గ్రామాల్లో వ్యవసాయ కూలీల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. కొండాపురం మండలంలో తక్కువ కూలీ ఇస్తున్నారని ఇదెలా సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం కావలి మండల అధ్యక్షులు సీతారామయ్య, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్డీఓ గారికి, అంటే ఆర్డీఓ స్టాఫ్ సునీల్ గారికి ఉపాధి మీద అర్జీ ఇవ్వటం జరిగింది. ఇప్పటికే మన ప్రాంతంలో వ్యవసాయ పనులు ఇంకా వచ్చే పరిస్థితి లేదు. ఇంకొక 5 నెలలు పైన పడతాయి. అందుకని ఇప్పుడైనా ఈ 5 నెలల పాటు ఉపాధి పనులు అనేవి ఉండటం అనేటువంటి చాలా అవసరం. ఎందుకనంటే ఇప్పటికే వ్యవసాయం దెబ్బతినిపోయింది. కనీసం ఉన్న భూములు కూడా లాగేసుకుంటున్నారు. మన ప్రాంతంలో ఆనుముడుగు, అదే రకంగా కరేడు ప్రాంతంలో పట్టా భూములు కూడా తీసేసుకుంటారు. ఉన్న ఉపాధి పనులు కూడా సక్రమంగా కల్పించి చేయమని చెప్తే అవి కూడా సక్రమంగా కల్పించి చేయటం లేదు. ఇప్పుడు కావలి మండలంలో గిరిజనులకి, యానాదులకి దాదాపు జాబ్ కార్డులు లేనే లేవు. అదే రకంగా పాత పెట్టుకుంట్లో బోగోలు మండలంలో 307 రూపాయలు కూలైతే 60 రూపాయలు 70 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. జలదంకి మండలం మన కేశవరంలో 10 సంవత్సరాల నుంచి ఉపాధి పనులు లేనే లేవు. అసలుకి ఆ ఉపాధి పనులు కల్పించమని స్థానిక ఎంఆర్ఓ చెప్తాం, ఎంపీడీఓ చెప్తాం, ఏపీఓకి చెప్తాం, అయినా సరే ఇప్పటివరకు పరిష్కరించి చేయనే చేయలేదు. అదే రకంగా వచ్చేసరికి కొండాపురం మండలంలో ఉపాధి పనుల డబ్బులు 8 నెలల నుంచి 8 వారాల నుంచి రానే రావడం. వీటన్నిటిని పరిష్కరించాలని చెప్పి 8 వారాల నుంచి రావాల్సిన డబ్బులు, అదే రకంగా జాబ్ కార్డు లేనటువంటి ఇవ్వనటువంటి కేశవరం పనులు కల్పించాల్సినటువంటి గ్రామాలు, అదే రకంగా గిరిజనులకి జాబ్ కార్డులు ఇవ్వలేదు. ఈ సమస్యలన్నింటినీ కూడా తక్షణం పరిష్కరించాలని, కూలి కూడా రాష్ట్ర ప్రభుత్వం 307 రూపాయలు నిర్ణయిస్తే ఇక్కడ వచ్చేసరికి ఎంత ఉందని అంటే ఆఖరికి 60 రూపాయలు 70 రూపాయలు, కొన్ని దిక్కులు అది కూడా అందటంలా. 8 వారాలు 6 వారాలు డబ్బులు రానే రావటంలా. వీటిని పరిష్కరించాలా, తక్షణం అందరికీ ఉపాధి పనులు కల్పించాలా. ఇంకొక 5 నెలలు పైచీలకు ఉపాధి పనులు వచ్చే పరిస్థితి, వ్యవసాయ పనులు వచ్చేటువంటి పరిస్థితి, వ్యవసాయ పనులు వచ్చేదాకా ఉపాధి పనులు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తక్షణం ఉపాధి పనులు పెట్టాలని సిపిఎం గాను, అదే రకంగా వ్యవసాయ కార్మిక సంఘం గాను మేము తెలియజేస్తున్నాం. దీని మీద మరి భవిష్యత్తులో కూడా ఇప్పటికే ప్రచారం చేసి పెద్ద ఎత్తున ఆర్డీఓ దగ్గరికి ర్యాలీ కూడా చేయబోతున్నాము అని తెలియజేస్తున్నాం. ఇందుకే ప్రభుత్వం ఆ మాటలు మాత్రం పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి బ్రహ్మాండంగా మాటలు చెప్తాడు. మేము 300 రూపాయలు కూలి నిర్ణయించాము, చేసామని. ఆఖరికి ఆచరణలోకి వచ్చేసరికి 60 రూపాయలు 70 రూపాయలు వస్తూ ఉంది. దీన్ని తక్షణం పరిష్కరించి చేయాలని చెప్పి, గ్రామీణ ఆకలి దప్పుల్ని నివారించాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా మేము తెలియజేస్తున్నాం.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు 100% నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు లెహెంగాస్, గాగ్రాస్, హాఫ్ సారీస్, వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.